పే స్కేలు వెంటనే అమలు చేయాలి. విఆర్ఏల పే స్కేలు అమలు చేయాలి. విఆర్ఏలకు పే స్కేలు అమలు చేయాలి. నామినీ విఆర్ఏలు క్రమ క్రమబద్ధీకరించాలి. నామినీ విఆర్ఏలు విఆర్ఏలుగా క్రమబద్ధీకరించాలి.
ఆంధ్రప్రదేశ్ గ్రామ సేవకుల అనగా విఆర్ఏల సమస్యలపై నిన్న ఈ రెండో రోజుగా మేము ధర్నా చేయటానికి నిర్ణయించుకున్నాం. మొదటి డిమాండ్, మా యొక్క డిమాండు మాకు పే స్కేల్ ఇవ్వాలని. రెండవ డిమాండు అర్హ అర్హత కలిగి ఉన్న వారిని విఆర్ఓలుగాను, అటెండర్లుగాను, వాచ్మెన్లుగాను లేదా డ్రైవర్లుగాను తీసుకోవాలని, అలాగే విఆర్ఏ నామినీ విఆర్ఏలుగా ఉన్న వారిని క్రమబద్ధీకరించాలనే ముఖ్యమైన డిమాండ్స్తో మేము పోరాటం చేయడానికి రెండు రోజులు ధర్నా ఇక్కడ కార్యక్రమం. ఈ రెండవ రోజు ధర్నాలో ఎంతగానో మేమందరం పాల్గొని సంఘీభావం తెలియజేయటానికి కూడా అనేక మంది వచ్చి వస్తున్నారు. విఆర్ఓలు, ఆఫీస్ స్టాఫ్ కూడా సంఘీభావం తెలియజేశారు. అలాగనే రేపు మేము ఆర్డీఓ కార్యాలయానికి, తర్వాత కలెక్టర్ కార్యాలయానికి కూడా ఈ ధర్నా కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి వెళ్తున్నాం. ఆ కార్యక్రమాలన్నింటినీ జయప్రదంగా జరిగేటట్టు మా యొక్క సమస్యలు ప్రభుత్వం గుర్తించి తగిన విధంగా సహాయం చేయాలని కోరుతూ ఈరోజు రెండవ ధర్నాని జయప్రదం చేయాలనే ఉద్దేశంతో మేము తెలియజేస్తున్నాము. పరిష్కారం కోసం మేము చేస్తున్న సమస్యలు ఇక ధర్నా కార్యక్రమానికి మా యొక్క ముదినేపల్లి మండల ప్రింటింగ్ మీడియా కూడా సహకరించి మా యొక్క ధర్నాలో ఎంతగానో పాల్గొన్నారు. అన్ని విధాలుగా అన్ని వార్తాపత్రికల్లో కూడా మా యొక్క విషయాలు ప్రచురించి ప్రకటించి ఎంతగానో సహాయం చేసిన ప్రింటింగ్ మీడియా కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.